సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజు, మాది అనంతపూర్ డిస్టిక్. ఈరోజు తమ్లైన్ చూస్తేనే మీకు క్లియర్గా అర్థమైతే అయింటుంది తమ్లైన్లోనే. అదేమంటే వర్షం పడినా కూడా మచ్చ తెగులు రాకుండా మన పంటను కాపాడుకోవచ్చా అనే టాపిక్ గురించి అయితే ఈరోజు పూర్తి వివరాలు తెలుసుకుందాం, డిస్కస్ చేసుకుందాం. అది నాకు తెలిసినంత వరకు అయితే మచ్చ తెగులు రాకుండా ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది తోటలు ఉన్నాయి, చాలామంది మచ్చ లేకుండా అమ్ముతున్నారు. ఒక్క కాయ కూడా మచ్చ లేకుండా చాలామంది అయితే అమ్ముతున్నారు ఆల్రెడీ. కొంతమంది కొన్ని తోటలు అయితే పూర్తిగా ఫెయిల్ అయిపోవడం జరిగింది. కొన్ని తోటలు అయితే మచ్చ కొద్ది కొద్దిగా ఏదో పడిన దాన్ని కూడా కొన్ని తోటలు ఇప్పుడు 250, 300 వరకు మచ్చకాయలు కూడా బాక్స్ పోవడం అయితే జరుగుతుంది. కానీ నంబర్ 1 క్వాలిటీ తీసుకోవాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మెయిన్ ఈ వర్షాకాలంలో అవి ఎలాంటి జాగ్రత్తలు అనే దాని గురించి ఈరోజు వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. నేను చాలామంది రైతులు, సీనియర్ రైతులను అడిగి వాళ్ళు ఏ విధంగా ఇప్పుడు తోట ఏ విధంగా అయితే పాటించారో, వాళ్ళ తోటలో మచ్చ రాకుండా ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనే దాని గురించి వాళ్ళ దగ్గర పూర్తిగా వివరాలు తెలుసుకుని నేను వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇంకా ఒకటి ఏమంటే మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మేము చేసే 10 వీడియోలో మీకు ఏదో ఒక్క వీడియో అయినా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఇక ఆ పైన మీ ఇష్టం. ఇంకా మరి వీడియోలో మాట్లాడుకుంటే చాలామంది రైతులు చెప్పింది ఏమంటే ఒకటే చెప్తున్నారు. చాలామంది వర్షం వస్తేనే కరెక్ట్గా వెళ్తున్నారు, ముందైతే పిచికారీ చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతు, ఏ రైతు కూడా పెట్టుబడి లేకుండా అయితే లేదు. ప్రతి ఒక్క రైతు పెట్టుబడి పెట్టాలని చూస్తున్నాడు, కొడుతున్నాడు. కానీ మచ్చ వల్ల పంట ఫెయిల్ అవుతుంది. అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే అది పడకుండా, ఈరోజు వర్షం వచ్చింది, రేపు పొద్దున్నే మీరు ఎలాంటి మందులు పిచికారీ చేయాలంటే M45, ప్లాంటామిషన్ ఇలాంటివి పిచికారీ చేయడం వల్ల మనీ సేవ్ అవుతుంది, మీకు మచ్చ వల్ల కొద్ది కాపాడిన వాళ్ళు అవుతారు. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిన్న వర్షం వచ్చింది, ఈరోజు పొద్దున్నే మంచి కాస్ట్లీ మందు ప్రొఫైలరు బ్లాక్అవుట్ అయితే పిచికారీ చేయడం జరుగుతుంది. అలాంటి కాస్ట్లీ కాస్ట్లీ మందులు పిచికారీ చేయడం ద్వారా ఏమవుతుందంటే అది పనిచేయవని చెప్పను, బాగా పనిచేస్తాయి. కానీ నెక్స్ట్ వర్షం వచ్చినప్పుడు ఎప్పుడైతే M45, ప్లాంటామిషన్, కోనిక ఇలాంటి మందులు పిచికారీ చేస్తావో అప్పుడు ఈ మందుల పవర్ అనేది పూర్తిగా మన టమోటా పంటనైతే చూపించదు. ఇది 100కి 100% కరెక్ట్. చాలామంది రైతుల్ని, చాలామంది సీనియర్ రైతులను అడిగాను, చాలామందిని ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే చేశాను. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈరోజు వర్షం వస్తే రేపు పొద్దున్నే తక్కువ కాస్ట్లో ఉన్న మందులు మచ్చకు పిచికారీ చేయాలి. రేపు మళ్ళీ వస్తుంది, రేపు మళ్ళీ ఒక మందు తక్కువ రేట్లోదే, మళ్ళీ 3 రోజులు, 3 రోజుల తర్వాత మీకు అర్థమైపోతుంది నెక్స్ట్ రోజు వర్షం వస్తుంది. ఒక్కసారిగా వర్షం నిలిచిపోయిన తర్వాత ఖచ్చితంగా మంచి కాస్ట్లీ మందు, బయార్ కంపెనీ వారు ప్రొఫైలర్ బ్లాక్అవుట్ అలా కాస్ట్లీ అయినా పర్వాలేదు మంచి మందు తీసుకొచ్చి ఒక్కసారి మనము టమోటా పంటపై పిచికారీ చేసామంటే అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇవి లో కాస్ట్లో నుంచి హై కాస్ట్కి వెళ్ళడం వల్ల బ్రహ్మాండంగా పనిచేస్తాయి. హై కాస్ట్ నుంచి లో కాస్ట్కి వెళ్తే లో కాస్ట్ మందులు ఎప్పుడూ కూడా పనిచేయవు. ఇది 100కి 100% కరెక్టు. ఆ విధంగా పిచికారీ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా మచ్చనైతే కంట్రోల్ చేస్తారు. ఎందుకు చేస్తారో అంటే చాలామందిని రైతులు చూశాను నేను కూడా, చాలామంది మచ్చ లేకుండా కూడా అమ్ముతున్నారు మా డిస్టిక్లోనే, మా ఊర్లోనే. ఆ రైతులందరినీ ఇప్పుడు ఇది నా తోటే ఉంది, నేను కూడా అలానే అమ్మాను. అందుకు ప్రతి ఒక్క రైతు ఈ వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఫాలో కాండి. మీకు నచ్చినట్లయితే ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వీడియో ఫాలో కాండి. అదేవిధంగా వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.